Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కళ్యాణ్ అయితే అప్పుకి బ్లడ్ అయితే ఇస్తాడు. బ్లడ్ ఇచ్చి ఇక బయటకు వచ్చి ఇక డాక్టర్ గారు ఏమంటారా అని చెప్పి టెన్షన్తో చూస్తూ ఉంటే ఇంతలో డాక్టర్ అయితే వస్తారు. వన్ అవర్ తర్వాత వచ్చి ఇక అప్పుకి ఎలాంటి ప్రాణాపాయం అయితే లేదు, ఇక ప్రాణాపాయం లేదు కానీ తను ఇంకా కోలుకోలేదు. తను కోలుకోవడానికి ఖచ్చితంగా వన్ డే అయితే పడుతుంది. తనని అంతవరకు అబ్జర్వేషన్లోనే ఉంచాలి, పేషెంట్ని ఎవరు డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు అని చెప్పి డాక్టర్ అనడంతో ఇక అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక కళ్యాణ్ని ఇక డాక్టర్కి ఇద్దరికి కూడా ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా నమస్కారం. కళ్యాణ్ అయితే ఏంటంటే ఎందుకు దండం పెడుతున్నారు, ఇది నా బాధ్యత, ఫ్రెండు, నా ఫ్రెండ్కు నేను రక్తం ఇస్తున్నాను అంతే కదా, అంతకు మించి నేను ఏమన్నా చేశానా? ఇక అప్పు ఖచ్చితంగా మనతో పాటు నార్మల్ అయిపోతుందని నా మనసుకు అనిపిస్తుంది అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక కావ్య కూడా చాలా సంతోషపడుతుంది. ఇక కవిగారు టయానికి వచ్చి ఇక అప్పు ప్రాణాల్ని కాపాడారు, మీ రుణం ఎలా తీర్చుకోవాలి అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటేంది కావ్య. కావ్య అలా మాట్లాడుతూ సరే కవిగారు ఇక బయలుదేరండి మీరు అని చెప్పి అనగానే, అదేంటి వదినా నేను ఎలా వెళ్తాను, కొంచెం సేపు ఉండి వెళ్తాను అని చెప్పి అనగానే, లేదు కళ్యాణ్, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఇంతసేపు ఉండడం అంత కరెక్ట్ కాదు. నువ్వు వచ్చావు, బ్లడ్ ఇచ్చావు, అప్పు కూడా ఇప్పుడు స్పృహలో లేదు, ఖచ్చితంగా ఒక రోజంతా కూడా స్పృహలో ఉండదని డాక్టర్ చెప్పారు. ఇక్కడ ఉండి కూడా మనం ఏమి చేయలేం కదా, అందుకని నువ్వు బయలుదేరు అని చెప్పి కావ్య అంటుంది. వెంటనే ఇక అక్కడే ఉన్న కృష్ణమూర్తి ఇక కళ్యాణ్ బాబు గారితో పాటు నువ్వు కూడా వెళ్ళమ్మా, నువ్వు ఇంకా అక్కడ వ్రతం ఉన్నా కూడా ఇక అప్పు గురించి ఫోన్ చేసిన వెంటనే ఇక్కడికి వచ్చేసావు, ఇక నువ్వు కూడా వెళ్ళు, ఇక మీ ఇద్దరూ కలిసి వెళ్ళండి, నేను అప్పుని ఇక నేను అమ్మ చూసుకుంటాం కదా అనగానే, అదేంటి నాన్న ఇక మీరు చూసుకోవడం ఏంటి, నేను ఉంటాను అనగానే, లేదు లేదు కళ్యాణ్ బాబుతో నువ్వు కూడా వెళ్ళి కావాలంటే మళ్ళీ రేపొద్దు కానీ వెళ్ళమ్మా అని చెప్పి అనగానే ఇక తప్పక కావ్య బయలుదేరుతుంది. ఇక కావ్య పాటు కావ్యతో పాటు కళ్యాణ్ ఇద్దరు కూడా కారులో వస్తారు. ఇక ఇక్కడ చూస్తే ఇంట్లో అందరూ కూడా మొహాలంతా మార్చుకొని ఇక సత్యనారాయణ వ్రతం ఆగిపోయిందన్న నాకు ఉక్రోషంతో కోపంతో రగిలిపోతూ ఉంటుంది అనామిక. ఇక మరొక పక్క రుద్రాణి అయితే ఇక చాలా బాగుంటుంది ఇప్పుడు సినిమా. ఇక ఏదో రకంగా ఖచ్చితంగా ఎవరికో ఒకరికి నిప్పంటించి బగ్గుమనేలాగా చేసి నేను ఈరోజు అన్నం కూడా మానేస్తాను, అంత సంతోషంగా ఉంది నా మనసులో అని చెప్పి లోపల ఒక రకమైన శాడిజం లాగా మాట్లాడుకుంటూ ఉంటుంది రుద్రాణి.
ఇంతలో ఇక కళ్యాణ్ కావ్యలు ఇద్దరు కూడా కలిసి వస్తారు. హాల్లో అందరూ కూడా సోఫాల్లో ఏమో ఇక అపర్ణ అలాగే ధాన్యలక్ష్మి, ఇక సోఫా మీదేమో పైనేమో ఇక అనామిక, అక్కడే ఇక అందరూ కూడా ఇందిరాదేవి, సీతారామయ్య, రాజులు, ఇక అందరు కుటుంబ సభ్యులు కూడా వెయిట్ చేస్తూ ఉంటే ఇక మెల్లగా కళ్యాణ్ అలాగే కావ్య వస్తారు. వచ్చి ఇక ఏం ఏమైందమ్మా, ఇక అప్పుకి ఎలా ఉంది, అంతా బాగానే ఉందా అని చెప్పి ఇందిరాదేవి అడగడంతో, ఆ బాగుంది అమ్మమ్మ, ఇప్పుడైతే ఇక తనకి డేంజర్ అయితే లేదంట. సమయానికి కవి వచ్చి ఇక బ్లడ్ ఇవ్వడం వల్ల అప్పు ఇక డేంజర్లోంచి బయటపడింది. డాక్టర్ గారు అయితే ఒక రోజంతా స్పృహలో ఉండదని చెప్పారు అని చెప్పి కావ్య అంటుంది. ఇక కళ్యాణ్ కూడా ఇక అప్పు నార్మల్ అయిపోతుంది వదిన, ఏమీ డేంజర్ కాదు అని చెప్పి అంటూ ఉంటే రాజ్ ఇక కావ్య అలాగే కళ్యాణ్ చూసి కావ్య చెప్పిన మాటలు విని మనసులో అమ్మయ్య అప్పుకి డేంజర్ లేదనమాట అని చెప్పి మనసులో సంతోషపడతాడు. ఇక ఒక పక్క అగ్నిగుండంలాగా రగిలిపోతూ ఉంటుంది అనామిక. అనామిక మొహం కేసి చూస్తుంది కావ్య. కావ్య చూస్తూ ఉంటే ధాన్యలక్ష్మి వెంటనే కూడా, ఏమ్మా కావ్య, ఇక ఇప్పుడు తీరుబాటయిందన్నమాట, నాకు పొద్దున్నే తెలుసు, ఎందుకంటే ఈ పూజ జరగదని, ఎందుకంటే ఈవిడ గారు పొద్దున్నే ఇక ఎలాగోలాగా చెడగొట్టేస్తారని అందరికీ తెలిసిన విషయమే అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటుంది. దీపపు కుందిని ఇక పొద్దున్న పొద్దున్నే పడేసి పడేసిన తర్వాతే అనుకున్నాను ఈ వ్రతం ఇక జరగదని అని చెప్పి ఇక సూటిపోటి మాటలు మొదలు పెడుతుంది ఇక ధాన్యలక్ష్మి. ఆ మాటలకి ఇంట్లో అందరికీ కూడా అలానే కోపం వచ్చినా కంట్రోల్గా చూస్తూ ఉంటే కావ్య, అదేంటి అత్తయ్య, నేను దీపపు కుందిని కావాలని పడేయలేదు, అది నా చేయి తగిలిందో తెలీదు, లేదంటే ఏం తగిలిందో నాకే తెలీదు, ఇక అయినా అప్పుకి అనుకోకుండా యాక్సిడెంట్ జరిగిద్దని ఎవరన్నా కలగంటామా అని చెప్పి అనగానే, అవునవును అప్పుకి యాక్సిడెంట్ అవదని కలగనవు, తర్వాత ఇక కావాలని వ్రతం మొదలవుతున్నప్పుడే ఇక ఫోన్ చేసి నా కొడుకుని తీసుకుని వెళ్ళావు, ఈరోజు నా అనామికకి కళ్యాణ్కి వ్రతం జరిగిపోయేది ఖచ్చితంగా, ఇక నీ మూలంగానే ఆగిపోయింది అని చెప్పి నిందిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక కళ్యాణ్ అయితే, అదేంటి మమ్మీ అదేం మాటలు, ఇక వదిన నాకేమీ ఫోన్ చేయలేదే, ఇక రాజన్నకి ఫోన్ చేస్తుంటే నేనే కదా బలవంతంగా తీసుకొని ఇక ఫోన్ మాట్లాడాను, అయినా అప్పుకి నేను బ్లడ్ ఇస్తే తప్పేంటి, వ్రతం అంటే ఖచ్చితంగా మనం ఈరోజు చేయకపోయినా రేపన్నా చేసుకుంటాం, ఆ దేవుడు ఏమీ శాడిస్ట్ కాదు, ఈ రోజే చెయ్యాలి, ఈ రోజే చెయ్యకపోతే ఊరుకోను అనడానికి. ఇక అవతల ప్రాణాపాయ పరిస్థితిలో ఉంది నా బెస్ట్ ఫ్రెండు, ఇక తనకి నేను ఓ నెగిటివ్ బ్లడ్ నా నా బ్లడ్ అని తెలుసు కూడా నేను ఏ రకంగా ఆగుతాను, అందులో వదిన చేసిన తప్పే ఉంది అని చెప్పి కావ్య గురించి చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటాడు ఇక కళ్యాణ్. ఆ మాటలకి ఇక మొహం అంతా మార్చుకుంటూ ఉంటుంది ఒక పక్క అనామిక.
ఇక కావ్యకి అర్థమవుతుంది. ఇక వెంటనే అనామిక దగ్గరికి వెళ్ళి, సారీ అనామిక, ఇక వ్రతం ఆగిపోయింది నా మూలంగానే కదా అని చెప్పి అనగానే సీరియస్గా కింద నుంచి మీద దాకా చూసి, నీ మూలంగానే ఏంటి, నువ్వే ఆపేశావు, ఎందుకంటే వ్రతం జరిగే టయానికి కరెక్ట్గా ఫోన్ చేశావు, ఇక వ్రతం ముందే కదా ఒక మాట చెప్పి వెళ్ళొచ్చు కదా, ఇక ఎవరికో ఒకరికి చెప్తే మేమంతా వెయిట్ చేయం కదా అనగానే ఇక కావ్య అలానే చూస్తూ ఉంటుంది అమాయకంగా. అనామిక పాపం వ్రతం ఆగిపోవడం వల్ల కోపంలో ఉంది, తను అందుకే అలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక సైలెంట్గా ఉంటే ఇక ఒక్కసారిగా కళ్యాణ్ అయితే వచ్చి, అనామిక బుద్ధి ఉండే మాట్లాడుతున్నావా, వదినతో అసలు కనీసం కొంచెం కూడా ఇంగితం లేకుండా మాట్లాడుతున్నావేంటి, వదిన నీకు చెప్పి వెళ్ళాలా, చెప్పులేసుకోమని చెప్పి వెళ్ళాలా? వదిన విషయం తెలిసిన వెంటనే ఇక వ్రతం దగ్గరకు వచ్చి అందరి ముందు చెప్పచ్చు వ్రతం ఆగిపోతుందని, ఇక వదిన వెనకదారిలోంచి వెళ్ళిపోయిందని రాజన్ని చెప్పలేదా? అయినా అప్పటికి వ్రతం జరగాలనే పట్టుపట్టుకుని రాజన్నని బలవంతంగా ఇక్కడ ఉంచింది. అంటే నీకు నాకు ఇద్దరికి వ్రతం జరగాలని తన మనసు కోరుకుంది అనగానే, అవును కళ్యాణ్, నువ్వు చెప్పేది కూడా నిజమే, మీ వదిన చాలా ఉత్తమరాలు, కానీ నువ్వు చేసిందేమన్నా బాగుందా? వ్రతం ఇంకొక అరగంట ఆగితే వ్రతం కంప్లీట్ అయిపోయేది, అప్పుడు నువ్వు వెళ్ళొచ్చు కదా, వ్రతం మధ్యలో వెళ్ళిపోతే అది ఎంత అపశకునం, నాకు భయం ఉండదా? పెళ్లి రోజు పెళ్లి శుభలేఖ కూడా మీ వదిన తగలబెట్టేసింది, ఇప్పుడేమో వ్రతం సగంలో వెళ్ళిపోయావు, మరి ఆ మాత్రం నాకు భయం ఉండదా కళ్యాణ్ అని చెప్పి అనామిక అంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడతావేంటి, వ్రతం జరుగుతూ ఉంటే ఇక మధ్యలో వెళ్తే తప్పేముంది? దేవుడు ఎప్పుడు కూడా ఒకళ్ళు ప్రాణాలు పోస్తే అది వ్రతం చేసిన దానికంటే పుణ్యమే. పుణ్య కార్యక్రమం చేసిన వచ్చిన కళ్యాణ్ని అలా నిలదీయడం నాకు అస్సలు నచ్చట్లేదు. దానిలక్ష్మి, ఇదేనా నువ్వు ఇక విలువలు నేర్పేది? నీ కోడలికి కనీసం ధర్మాలు అధర్మాలు గురించి నువ్వు చెప్పకపోతే ఇవే చిలికి చిలికి గానివాళ్ళనవుతాయి. ఇక కళ్యాణ్ చేసిన తప్పేంటి, కావ్య చేసిన తప్పేంటి? తన సొంత రక్తం పట్టుకున్న చెల్లి ఇక చావు బతుకుల్లో ఉందని తన మానన తను ఎవరికి బాధ పెట్టకుండా ఇక ఇంట్లోంచి భర్తకు చెప్పి వెళ్ళింది. ఇక తను కళ్యాణు తన ఫ్రెండ్ అయిన అప్పుకి సేమ్ బ్లడ్ గ్రూప్ అవడం వల్ల వెళ్ళి బ్లడ్ ఎక్కిచ్చేసి వస్తున్నాడు. అంతకుమించి వీళ్ళు ఏ హత్యలు చేయలేదు, ఇంకా అంతకంటే ఘోరాది ఘోరమైన విషయాలు చేయలేదు. అలాంటిది నిందితుల్లాగా నుంచోపెట్టి వాళ్ళని ఇలా అడగడం భావ్యమేనా? అసలు మన ఇంట్లో మానవత్వమే చచ్చిపోతుందా? ఒక ఇంట్లో ఒక మనిషి చావు బతుకుల్లో ఉందని సంగతి తెలిసి కూడా మనం ఎవ్వరం కూడా కనీసం ధర్మంగా ఒక మనిషిగా పలకరించలేదు, ఒక మనిషిగా వెళ్ళి చూడలేదు. చూసి వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళారని నిందిస్తున్నారంటే మనం అసలు మంచి మార్గంలో ఉన్నామా అని అనిపిస్తుంది అని చెప్పి చాలా కోపంతో గట్టిగా మాట్లాడుతుంది ఇక ఇందిరాదేవి.
అవునమ్మా, నువ్వు చెప్పింది వంద పర్సెంట్ కరెక్టే. అందరికీ బాధల్లో హెల్ప్ చేయడం చాలా మంచి గుణమే. కానీ బాధని సృష్టించేదే కావ్య వాళ్ళ ఫ్యామిలీ కదమ్మా. వీళ్ళు మొన్న మొన్న ఇంట్లో ఏం వెలగబెట్టారో మర్చిపోతే ఎలాగా? అసలు వాళ్ళని దూరంగా పెట్టవలసిన వచ్చిన అవసరం ఏముంది? మనం సహాయం చేయాలనుకుంటే మనమే అందరికంటే ముందుంటాం. అలాంటిది మనం ఎవ్వరం కూడా కనీసం చూడకుండా ఉన్నాము అంటే అది వాళ్ళు చేసుకున్నదే కదమ్మా. ఎందుకంటే ఈ కావ్య ఏమీ తక్కువదా? వాళ్ళ అప్పుని మన కావ్య మీదకి ఉసుగొలపలేదా? పెళ్లి చేయాలని నిశ్చయించుకోలేదా? ఈ విషయం ఎవరికి తెలియదు అని చెప్పి రుద్రాని అంటూ ఉంటే ఇక అప్పటికే చాలా కోపంతో కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు రాజ్. ఇక రాజ్ అయితే ఒక్కసారిగా అత్త అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఆ మాటకి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది కుటుంబం అంతా కూడా. ఒక్క మాట నోరు జారినా కూడా పెద్దంతరం చిన్నంతరం చూసుకునే పనే లేదు. అసలు ఒక అల్లుడుగా అక్కడ అప్పుకు జరిగిన రోజే యాక్సిడెంట్ అయిన మరుక్షణమే నేను అక్కడ ఉండాలి. కానీ ఈ కళావతి ఎప్పుడు కూడా అత్తవారింట్లో అన్ని విధాలా సమకూర్చే వెళ్తుంది. ఇక వ్రతం కూడా ఖచ్చితంగా జరగాలని పట్టుబట్టింది కాబట్టి నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. కానీ నీ ఇష్టం వచ్చినట్టుగా నా భార్య గురించి, నా భార్య ఫ్యామిలీ గురించి నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే విని ఊరుకోను. విని ఊరుకోవడం కూడా ఒక విధంగా తప్పే. తప్పును తప్పనే అనాలి, ఒప్పుని ఒప్పనే అనాలి. ఏంటి అప్పు విషయంలో కావాలని నా భార్య ఉసుగొలిపిందా? ఉసుగొలిపే మనస్తత్వం నీకుంది అత్త. అందుకే ఇప్పుడు గొడవ జరగకపోయినా గొడవ జరిగేలాగా మాట్లాడుతున్నావు, క్రియేట్ చేస్తున్నావు. ఏంటమ్మా అనామిక, ఇక కావ్య నీకు అలాగే కళ్యాణ్కి పెళ్లి జరగకుండా ఆపాలని, మీ వ్రతం ఆపేయాలని ప్రయత్నం చేసిందా? ఏంటి పిన్ని, నువ్వు కూడా వీళ్ళతో కలిసిపోయి వాళ్ళు తానా అంటే తందానా అంటున్నావు. ఏంటి పిన్ని అసలు ఎలా మారిపోతారు మనుషులు ఒక రకంగా అనగానే, నేను కూడా నీలాగే ఉన్నాను రాజ్, కానీ నా మనసుని పాడు చేసింది నీ భార్య. ఏ కళావతి కళావతి అని వెనకేసుకొని వస్తున్నావు. ఏ పెళ్లి రోజు నీ భార్య చేసింది మేమెవ్వరం కూడా మర్చిపోలేకపోతున్నాం. నువ్వు నీ భార్య కాబట్టి వెనకేసుకొని వస్తున్నావు. ఏ కా కావి చేసింది ఇంట్లో తప్పు కనిపించలేదా రాజ్ అనగానే, ఏం తప్పు కనిపించింది పిన్ని, ఈరోజు అడుగుతున్నాను. అది కూడా అందరూ కూడా కళావతి విషయంలో ఏ రకంగా మాట్లాడుతున్నారో, సూటిపూటిగా ఏ రకమైన మాటలు తనతో గుచ్చి గుచ్చి మాట్లాడుతున్నారో పెళ్ళైన రోజు నుంచి వింటూనే ఉన్నాను. ఇక అందరి ముందు అవమానంగా మాట్లాడుతున్నా కూడా కళావతి ఒక్క మాటకు కూడా సమాధానం చెప్పకుండా తన పని తను చేసుకుంటూ పోతుంది. అయినా కూడా తనని ఏదో రకంగా హింసగా మాట్లాడుతూనే ఉన్నారు. ఈరోజు చెప్తున్నాను, అందరూ వినండి. ఇక కావ్య కళావతి మనందరికంటే కూడా ఒక మెట్టు ఎక్కువలోనే ఉంది. ఇక కళ్యాణ్కి అనామికకి పెళ్లి గురించి, ప్రేమ విషయం గురించి ఇంట్లో చెప్పింది. వాళ్ళిద్దరికీ పెళ్లి జరగాలని అందరినీ ఒప్పించింది. వాళ్ళ పెళ్ళి ఇక పంతులు గారు అని అంటుంటే వెంటనే ఏమండి అని చెప్పి కావ్య అంటుంది. ఊరుకో కళావతి, ఊరుకో, ఈరోజు కూడా నిజం చెప్పకపోతే ఇంకా నువ్వు వీళ్ళందరి దృష్టిలో ఎన్నో తప్పులు చేసినట్టే ఉంటావు తప్పించి నీ గురించి ఎవరికీ అర్థం కాదు అని చెప్పి అంటాడు. ఇక వెంటనే సుభాష్ గారు వచ్చి, రాజ్ అని దీంట్లో తప్పు లేదమ్మా, కావ్య నువ్వు మధ్యలో ఆపొద్దు, వాడు ఏదో చెప్పాలనుకుంటున్నాడు చెప్పని అని చెప్పి సుభాష్ గారు అంటారు. వెంటనే ఇక ఈ అనామికని పెళ్లి చేసుకుంటే మాంగళ్య దోషం ఉంటుందని ఇక పంతులు గారు చెప్పి మొక్క గురించి చెప్పారు. ఆ మొక్కని మార్చి ఇక మొక్క మాడిపోయింది. మాడిపోయిన మరుక్షణమే ఇక వీళ్ళిద్దరి పెళ్లి జరగదని కళ్యాణ్తో సహా డిసైడ్ అయిపోతే ఈ కళావతి వాళ్ళిద్దరి పెళ్లి జరగాలని, ఇక ఒక ఆడపిల్లకి అన్యాయం జరగకూడదని ఇక మొక్కని మార్చింది ఈ కళావతి అని చెప్పి అనగానే ఇక ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. అనామిక ఇక అలానే చూస్తూ ఉంటే, ఏ అనామిక విన్నావు కదా ఇక కావ్య నీ విషయంలో ఏం చేసిందో అని. ఇంక ఇంకొక మాట ఏంటమ్మా, అనామిక కావాలని ఇక ఒక ఆడపిల్లని పక్కకి తప్పించి తన చెల్లిని నీకిచ్చి ఇక కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటుందని అన్నావు కదా, మరి ఏ అక్క ఏ అక్కైనా మరి తనకి చక్కగా మాంగళ్య దోషం ఉంది కవి, ఖచ్చితంగా నా చెల్లి నిన్ను ప్రేమిస్తుంది, నా చెల్లిని పెళ్లి చేసుకో అని చెప్పి ఎవరైనా చెప్తారు. అది ఎవరైనా స్వార్థంగా ఆలోచించిన వాళ్ళు చెప్తారు. కానీ కళావతి అలా చేయలేదు. ఎందుకంటే కళావతి న్యాయంగా ఉంటుంది, ముక్కుసూటిగా ఉంటుంది, ఎవరికీ అన్యాయం చేయదు. అది నువ్వైనా అప్పు అయినా ఎవరైనా తనకి సమానమే. ఇక మీ అమ్మా నాన్ననే అడుగు, పెళ్లి రోజు నిన్ను పెళ్లి పీటల మీదకి ఎక్కనివ్వకుండా మీకు అప్పు ఇచ్చిన సేఠ్జీ అడ్డుపడి ఇక పెళ్లిని ఆపేస్తానంటే కళావతి విని నా చేత అప్పటికప్పుడు నేను రెండు కోట్లు ఇవ్వకపోతే నువ్వు కళ్యాణ మండపం మీద కూర్చునేదానివే కాదు, ఇక ఈ ఇంటికి కోడలయ్యేదానివే కాదు. అలాంటివి విషయాలన్నీ కూడా నీకు తెలియక ఇక నీ ఇష్టం వచ్చినట్టుగా కళావతి గురించి మాట్లాడుతున్నావు. ఏం తెలుసు నీకు కళావతి గురించి? రెండు మూడు రోజులకే ఇక కళావతి మీద నిందలేయడం మొదలు పెట్టావా అని చెప్పి రాజు అయితే బాగా గట్టిగా అంటాడు అనామికని. ఇక రాజు అలా మాట్లాడేసరికి ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఒక్కరు కూడా నోరు తెరిచి ఒక్క మాట కూడా ఆడలేని స్థితిలో ఉంటారు. ఇక నోరు తెరిచి ఏం మాట్లాడినా తనదైన శైలిలో కరెక్ట్ సమాధానం చెప్పడానికి రెడీగా ఉంటాడు రాజ్. ఇక వెంటనే ఇక అక్కడికి వస్తాడు, ఇక మధ్యలోకి వస్తాడు ఇక సుభాష్. సుభాష్ వచ్చి, చూసావా అపర్ణ, ఇక వీళ్ళ గురించి నాకు మొదటి నుంచి తెలుసు, ఆ కావ్య గురించి నాకు మొదటి నుంచి తెలుసు అని చెప్పి ఇందాకటి నుంచి అన్నావు కదా, నోట్లోంచి మాట రావట్లేదా? రావు, ఎందుకంటే మీ బుద్ధి కుక్కతోక వంకర, కుక్కతోక కూడా సమానంగా ఎలా ఉండదో మీ బుద్ధి కూడా అలాగే ఉంది. నా కోడలు ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడు కూడా తప్పు చేయదని మనస్ఫూర్తిగా నాకు తెలుసు.
ఏంటమ్మా అనామిక, ఇప్పుడు నీకు బాగా అర్థమైందా? నీ పెళ్ళి నిజం చెప్పాలంటే ఆ దేవుడు కూడా నిర్ణయించలేదు, కానీ నా కోడలు కళావతి వల్ల కావ్య మూలంగా జరిగింది. అది నీ జన్మంతా కూడా రుణపడి ఉండాలి నీ తోడి కోడలికి. ఇంకా నీ వంతు. ఇదిగో లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను రుద్రాని, ఇంట్లో నువ్వు ఉండాలా లేదంటే వెళ్ళిపోవాలా అన్నది డిసైడ్ చేసుకో. ఎందుకంటే ఖచ్చితంగా ఏదో మూల నీ హస్తం ఉంటూనే ఉంటుంది, గొడవలకి కారణమే నువ్వు. ఇక ఇంట్లో ఇంత పెద్ద వ్రతం చేసుకుంటూ ఉంటే ఇక కుందిని పడేసింది నువ్వే. ఆ రోజు నేను ఉన్నాను, నేను చూశాను, నువ్వు నీ చేయి తగలడం వల్లే అది కుంది పడిపోయింది. కానీ పైపెచ్చు కావ్య మీద అంత నింద వేశావు. కావ్య పాపం ఏమి ఎందుకని తను ఏమీ మాట్లాడకుండా తను దేవుడికి ఫోటోలకి పువ్వులు పెట్టుకుంటూ వంటలు చేస్తూ ప్రసాదాలు చేస్తూ అందరి కింద సేవలు చేస్తూ తను మాత్రం అలాగే ఇక అందరూ తయారవుతున్నా తను మాత్రం దేవుడి దగ్గరే లీనమైపోయింది. అలాంటి కావ్య గురించి ఇంత పెద్ద నిందను వేస్తూ చివరాఖరికి ఏం సాధించావు చెప్పు? ఏమన్నా సాధించగలుగుతున్నావా? దేవుడి విషయంలో ఎప్పుడు కూడా ఇలాంటి పొరపచ్చులు చెయ్యొద్దు. ఇంకా నీకు ఫైనల్ వార్నింగ్. ఇక రుద్రాణి, నోటికొచ్చినట్టుగా నా కోడల గురించి ఇదివరకు మాటలలాగా మాట్లాడితే రాజు ఊరుకుంటా నేను ఊరుకోను, గుర్తుపెట్టుకో అని చెప్పి సుభాష్ అయితే లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాడు. ఇక అక్కడి నుంచి అందరూ కూడా దెబ్బకి సైలెంట్ అయిపోతాడు. వీళ్ళ బుద్ధులు ఎలా మారాలరా, ఎప్పుడు చూసినా కావ్యని ఏదో ఒక రకంగా గుచ్చాలి కదా, వీళ్ళెందుకు మారుతారు? పదండి పదండి, ఇంకా టైం అయింది, భోజనాలు ఏర్పాటు చేస్తే అందరం భోజనాలు చేద్దాం ఇక అని చెప్పి ఇక అక్కడ గొడవని సద్దుమణుగు చేసేస్తుంది ఇక ఇందిరాదేవి. ఇక అందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక కావ్య రాజ్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్య గురించి రాజ్ ఆ రకంగా సపోర్టివ్గా ఆ రకంగా మాట్లాడేసరికి లోపల కావ్య చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. కానీ మనసులో మాత్రం బాధతో ఉంటుంది. ఇక అప్పు విషయంలో అప్పు నార్మల్ నార్మల్గా తను నార్మల్ స్థితికి వస్తుందా, ఇక నార్మల్గా ఉంటుందా అని చెప్పి తను బాధలో ఉంటుంది. ఇక రాజ్ అయితే ఇక కళావతి, నువ్వు హాస్పిటల్ నుంచి ఎందుకు వచ్చావు, ఉండొచ్చు కదా, మీ అమ్మ వాళ్ళకి నువ్వే కదా సహాయం చెయ్యాలి. ఇటు చూస్తే ఇక మీ అక్క ప్రెగ్నెంట్, తను హాస్పిటల్కి వచ్చి ఏమీ చేయలేదు. అప్పు ఇక హాస్పిటల్లో ఇక స్పృహలో లేదు. ఏదన్నా కావాలన్నా ఏదైనా చెయ్యాలన్నా మనమే కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు? నేనే ఇక కళ్యాణ్ వచ్చిన తర్వాత అక్కడ జరిగిన విషయం తెలుసుకొని బయలుదేరదాం అనుకున్నాను, నువ్వెందుకు వచ్చావు అని చెప్పి రాజు అయితే అంటూ ఉంటాడు. ఇక నైట్ అయిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగే ఇక కావ్య అమ్మ ఒక్కదే అయిపోయింది, ఇక మనం హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి ఇక వెంటనే కూడా రాజ్ కావ్యలు ఇద్దరు కూడా హాస్పిటల్కి బయలుదేరుతారు.
బయలుదేరగానే ఇక ఇంట్లో అపర్ణ ఒకవైపు, ఇక ధాన్యలక్ష్మి ఒకవైపు, ఇద్దరు కూడా ఇక కాఫీ కోసం కూర్చొని, ఏంటి పొద్దున పొద్దున్నే ఇక బ్యాగ్ వేసుకొని బయలుదేరావా, ఏంటి నువ్వు ఒక్కదానివే ఇంట్లో కన్న కూతురులాగా నీదే మొత్తం బాధ్యతలాగా ఇక అత్తగారింటిని పూర్తిగా గోదావరిలో కలిపేసి ఇక ఇంటికి వెళ్ళిపోతున్నావా, అయినా ఆవిడ గారు బాగానే ఉంది కదా, ఇప్పుడు అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళి ఏం చెయ్యాలి అని చెప్పి అపర్ణ మాట్లాడుతుంది. ఆ మాటలకి రాజు అయితే ఇక ఏంటి ఏంటి మమ్మీ నువ్వు మాట్లాడేది, హాస్పిటల్కి నిన్న వెళ్ళి ఎమర్జెన్సీలో ఇక ఇంటికి రావద్దని నేనే అన్నాను, అలాంటిది కళావతి ఇంటికి వచ్చింది, తను ఇక ఒక్కదే వెళ్ళడానికి వీల్లేదు, తనతో పాటు నేను కూడా ఈరోజు ఆఫీస్కి వెళ్ళట్లేదు, హాస్పిటల్కి వెళ్తున్నాను అని చెప్పి అనడంతో, బాగుంది రాజ్, చాలా బాగుంది, ఎంత బాగుందంటే పెళ్ళంచాటు మొగుళ్లాగా ప్రతి విషయంలోనూ తనకి నోట్లో నాలుక లేనట్టు నువ్వు వకాల్తా పాడుతున్నావు చూసావా, ఆ విషయం చాలా బాగుంది. ఏ ఒక అత్తగారి పొజిషన్లో నేను ఉన్నప్పుడు కనీస బాధ్యతగా నాకు కాఫీ ఇవ్వలేదా నీ భార్య, ఇక నాకు కనీసం చెప్పలేదా, ఏ అంత కానిదానిలా కనబడుతున్నానా? నోరు విప్పి ధాన్యలక్ష్మికి సమాధానం చెప్పింది. ఇటు అనామికకొచ్చి సారీ అనామిక అని చెప్పింది. ఏ అత్తగారికి కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదే, అట్నుండొచ్చి అప్పు విషయం నాకు చెప్పాలని తనకు అనిపించట్లేదా అనగానే, అయ్యో అత్తయ్య నేను అంతా ఆలోచించలేదు, అప్పు విషయం చాలా భయపెట్టిన విషయం, ఇక మీకు ఎందుకు చెప్పడం, ఇక ఈయనకు చెప్తే ఏదో రకంగా వ్రతం జరిపిస్తారని నేను చెప్పలేదు అనగానే, జరిగిన రోజు గురించి అనట్లేదు, నెక్స్ట్ రోజు కూడా నీకు ఇక్కడ ఇంత ఎత్తుగా కూర్చున్నా నాకు ఏమీ చెప్పకుండా వెళ్ళిపోతున్నావేంటి అంటే నీ దృష్టిలో నేను కనీసం అత్త స్థానంలో లేననే కదా అనగానే, అదేం కాదత్తయ్య గారు ఇప్పుడే కాఫీ తీసుకొచ్చి ఇస్తాను అనగానే వెంటనే ఇక కాఫీ ఏమీ అవసరం లేదు, అప్పు గురించి నువ్వు వెళ్ళనా వెళ్ళకపోయినా ఇంట్లో కాఫీ పెట్టినా మాకేమీ తేడా ఏమీ ఉండదు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో కావ్య, ఇంట్లో విషయాల్లో నీ పుట్టింటి విషయాలు తీసుకొని వచ్చి మాకు మాకే గొడవలు పెడుతూ ఉన్నావని నాకెందుకు అనిపిస్తుంది, ఇక ఖచ్చితంగా ఏదో రోజు మాత్రం ఈ విషయంలో నువ్వు బాధపడతావు అని చెప్పి మాట్లాడుతుంది ఇక అపర్ణ. ఆ మాటలకి ఇక అర్థం అవ్వదు ఇక కావ్యకి, ఏ విధంగా బాధపడాలి, ఏ విధంగా బాధపడతాను, అసలు ఏం మాట్లాడుతున్నారు అనగానే, అదే నువ్వు కళ్యాణ్ అనామిక విషయంలో ఇక ఇంటి అందరికీ మోసం చేసి చెట్టును మార్చి పెళ్లి జరిపించగలిగావు, కానీ పెళ్ళైనప్పటి నుంచి ఏదో ఒక అపశకనం జరుగుతుంది, వాళ్ళిద్దరి మధ్య ప్రేమనే నువ్వు ఆలోచించావు కానీ తర్వాత జరిగే రచ్చ గురించి నువ్వేమీ ఆలోచించలేదు, అదే నీకు మాకు ఉన్న తేడా, వెనక ముందు ఆలోచించకుండా ఇక మీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటే ఇక మా పెద్దరికానికి ఏంటి హద్దు చెప్పు అని అనగానే ఇక రాజు వెంటనే తెలుసు మమ్మీ తెలుసు, ఇక ఖచ్చితంగా ఈ విధంగా కావ్యని లాగుతారని తెలుసు, కానీ ఏ విధంగా లాగినా కావ్యని ఏ ఒక్క మాట అన్నా ఇది టైం కాదు, మేము హాస్పిటల్కి వెళ్తున్నాం, అక్కడ పరిస్థితి చూసుకొని మళ్ళా వస్తాం, అంతవరకు కొంత గ్యాప్ అయితే మాకు ఇవ్వండి అని చెప్పి చాలా కోపంతో రాజు అయితే పద కళావతి అని చెప్పి ఇక ఇద్దరూ వెళ్ళిపోతారు.
ఇక వెంటనే రుద్రాణి వస్తుంది. రుద్రాణి వచ్చి, ఏంటి వదినా, ఏంటి కనీసం కొంచెం మర్యాద కూడా నీకు ఇవ్వనట్టుగా అనిపిస్తున్నారు, నా కోడలే అనుకున్నాను, మీ కోడలు ఇక మొదలుపెట్టిందన్నమాట అనగానే రుద్రాణి వంక సీరియస్గా చూస్తుంది అపర్ణ. ఇక వెంటనే, ఎందుకు వదినా నా వంక సీరియస్గా చూసి ఏం లాభం చెప్పు, ఎప్పుడు నాకు నా పుత్రరత్నం నా పుత్రరత్నం నా రాజ్ అని చెప్పి ఎప్పుడు చూసినా నువ్వు రాజుని ఎంత విలువగా చూసావో ఎంత గారాబంగా పెంచావో నాకు తెలుసు. కానీ భార్య వచ్చినప్పటి నుంచి అమ్మ అమ్మ మాట కాస్త బల్లంగా మారింది, పెళ్ళం మాట బెల్లం అయ్యింది, బాగా అర్థమైంది అని చెప్పి ఇక గుచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటకి అపర్ణ, ఏంటి ఏది మాట్లాడాలన్నా సూటిగా మాట్లాడు, లేదంటే అసలు నువ్వు మాట్లాడద్దు, ఎందుకు చెప్పు, ఇక ముక్కు ఎక్కడుందంటే మొత్తం తిరిగి చెప్తావు, ఈ విషయంలో ఇక నువ్వెందుకు కగ కలగ చేసుకుంటున్నావు అనగానే, అయ్యో వదిన ఎంత వద్దన్నా నా మనసు ఆగదు, ఎందుకంటే నువ్వు ఈ ఇంట్లో గుడిలేని దేవత లాంటి దానివి, నువ్వు ఎప్పుడు కూడా అందరి మంచే కోరుతావు, అలాంటి నిన్ను పక్కన పెట్టేస్తున్నారు, అందుకే కొంచెం బాధగా ఉండి నువ్వెంత కసురుకున్నా నీ మీద కన్సంతో చెప్తున్నాను. రాజుని ఈ టైంలో గనక నువ్వు చెయ్యి దాటించావే అంటే ఇక పూర్తిగా ఇక కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఇప్పుడు రాజ్ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది, అది ఏ విధంగా వచ్చిందో నాకు తెలియదు. ఈ చీప్ క్లాస్ ఈ చీప్ క్లాస్ మెంటాలిటీ వాళ్ళందరూ కూడా భర్తని ఏదో రకంగా వాళ్ళ ఇంటికి తిప్పుకుంటారు. ఈ ఇంటిని ముక్కలు చేసి తనతో పాటు పట్టుకున్నా పట్టుకుని వెళ్ళిపోతుంది ఆ కావ్య. ఎందుకంటే నిన్న నిన్న మాట్లాడిన తీరుని చూస్తే రాజ్ ఇక వచ్చి కొట్టేస్తాడేమో అనిపించింది, అంత ఇదిగా మార్చేసింది ఇక రాజ్ని. ఇక అందుకో చెప్తున్నాను వదిన, ఎందుకైనా మంచిది, నువ్వు జాగ్రత్తగా ఉండు, రాజ్ నిన్ను వదిలేస్తే ఒంటరి కాకిలాగా అయిపోతావు అని చెప్పి మాట్లాడగానే కావ్య అని మాట్లాడుతుంది అనామిక, సారీ ఇక రుద్రాణి. ఆ మాటలకి ఇక అపర్ణ సైలెంట్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో హాస్పిటల్కి వెళ్తారు రాజ్ కావ్యాలు. వెళ్ళడం వెళ్ళడంతోనే ఇక అక్కడ చాలా హడావుడి హడావుడిగా కనిపిస్తుంది. ఏమైంది, ఎందుకు ఇంత హడావుడిగా ఉన్నారు అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక కావ్యరాజులు ఫాస్ట్గా వెళ్ళగానే ఇక అక్కడే ఉన్న కనకమైతే చాలా కంగారుతో కావ్య వచ్చావా వచ్చావా కావ్య అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏమైందమ్మా ఏమైంది అని అనగానే అప్పు సృహలోకి వచ్చింది. కానీ ఇంతకు ముందే సృహలోకి వస్తే నేను నాన్న వెళ్ళి ఇక అప్పు అప్పు అని పిలిస్తే కనీసం మమ్మల్ని పరాయి వాళ్ళలాగా చూసింది. డాక్టర్ వీళ్ళెవరు అని చెప్పి అడిగింది. ఆ మాటలకి నాకు భయం వేస్తుంది, ఇక తనకి మేము గుర్తు గురు గుర్తుపట్టట్లేదేంటి అని చెప్పి డాక్టర్ని అడిగితే ఒక గంట సేపు వరకు మమ్మల్ని బయట ఉండమని చెప్పి చెప్పారు కావ్య. నాకెందుకో భయం వేస్తుందమ్మా, అప్పు మమ్మల్ని ఎందుకు గుర్తుపట్టలేకపోతుంది అనగానే, అవునా అప్పు గుర్తుపట్టలేట్లేదా, నేను ఇల్లు చూస్తానుండండి అనగానే ఇక నర్స్ అయితే ఎవరమ్మా మీరు, బయట వెయిట్ చేయండి, పేషెంట్ చాలా సివియర్గా తనకి ఇప్పుడే కొంచెం బయట స్పృహలోకి వచ్చింది. ఇలాంటి టైంలో తనకి తన మనసులో ఉన్న బాధ వల్ల, తనకు తగిలిన గాయం వల్ల ఇక తను గతం మర్చిపోయినట్టుగా డాక్టర్ గారు అయితే అనుకుంటున్నారు. ఈ విషయంలో మీరు వెళ్ళి అనవసరంగా నేను మీ అక్కని, నేను మీ చెల్లిని అని చెప్పి తనకి గుర్తు చేసే ప్రయత్నం చేస్తే తన మెడ మెదడులో ఉన్న నరాలు ఇక కట్ అయిపోయే ప్రమాదం ఉంది. ఖచ్చితంగా మీరు డిస్టర్బ్ చేయొద్దు, మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పి అనగానే కావ్య రాజులైతే ఇక కావ్యని పిలుస్తాడు రాజ్. సరే కళావతి, ఏం జరగదు, అప్పు నార్మల్ అవుతుంది, నువ్వు బయటికి రా అని చెప్పి బయటకు తీసుకుని వస్తారు. ఇక అప్పు డాక్టర్తో ప్రవర్తించే ప్రవర్తన చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఇక డాక్టర్, నాకేం జరిగింది, నాకు చాలా తలంతా భారంగా ఉంది, అసలు హాస్పిటల్లో నన్ను ఎవరు అడ్మిట్ చేశారు అని చెప్పి అడుగుతుంది అప్పు. ఆ మాటకి ఇక రా ఇక డాక్టర్ అయితే నీ పేరేంటి అని అనగానే, ఏమో డాక్టర్, నా పేరు నాకు గుర్తు రావట్లేదు, అసలు నేను ఎవరినో కూడా నాకు తెలియట్లేదు, ఈ హాస్పిటల్లో నేను ఎందుకున్నానో నాకు కొంచెం చెప్పండి డాక్టర్ అని చెప్పి చాలా మెల్లగా మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే డాక్టర్కి అయితే అర్థమవుతుంది, అంటే ఈ పేషెంట్కి తలకి తగిలిన గాయం వల్ల షాక్లోనే ఉంది, ఇంకా తను బయటకైతే రాలేదు, తను స్పృహలో వచ్చిందన్న పేరుకే కానీ తనకి మనుషులు ఎవరూ గుర్తు రావట్లేదు, ఖచ్చితంగా ఈ విషయం వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలి, లేదంటే కంగారు పడతారు అని చెప్పి నర్సుకి చెప్తుంది. ఈ అమ్మాయికి ఇంజెక్షన్ చేస్తే తను ఇక నిద్రలో ఉంటుంది, తను కొంతసేపటికి మళ్ళా మెలకువ వచ్చి తను వాళ్ళ అమ్మ వాళ్ళని గుర్తుపడితే తను గతం మర్చిపోనట్టు, లేదంటే తను ఖచ్చితంగా గతం మర్చిపోయిందని నిర్ధారణ చేసుకోవాలి అని చెప్పి వెంటనే బయటికి వస్తుంది డాక్టర్. ఇక వెంటనే ఇక కావ్య అలాగే ఇక కనకం, ఏంటి డాక్టర్, ఏంటి మా అమ్మాయి ఎలా ఉంది, తను ఎందుకు మమ్మల్ని గుర్తుపట్టట్లేదు అని చెప్పి అడగగానే, అదే మాకు అర్థం కావట్లేదు, తలకి తనకి బలమైన గాయం జరిగింది కానీ తన ప్రాణాపాయానికి ఏమీ లేదు, తను ప్రాణాలన్నీ సేఫే, కానీ తనకెందుకో ఇక జరిగిన విషయాలు కానీ తన పేరు కానీ ఏవి కూడా గుర్తులేవు, అడుగుతుంటే నాకు ఏమీ తెలియట్లేదు, అసలు నేను ఎవరిని అని తను నాకే క్వశ్చన్ చేస్తుంది, నాకే ఆశ్చర్యంగా ఉంది, అందుకే మేము మళ్ళా తనని ఇక నిద్ర నిద్రపోవడానికి ఇంజెక్షన్ ఇచ్చాం, నిద్రపోయి తను మళ్ళా రెండోసారి మళ్ళా మెలకు వచ్చినప్పుడు ఇక మిమ్మల్ని అందరినీ తను గుర్తుపడితే తను మామూలుగా మనిషిలా ఉన్నట్టు, గుర్తుపట్టకపోతే తను మిమ్మల్ని మర్చిపోయినట్టుగా అర్థం చేసుకోవాలి, లేదంటే ఇక మీరందరూ తనని ప్రెజర్ చేసి గుర్తు చేయాలని మాత్రం కనీసం చెయ్యొద్దు, ఎందుకంటే ఆ ప్రెజర్లో తన నరాల చిట్లి తన ప్రాణాపాలు తన ప్రాణానికే ప్రమాదం అని చెప్పి అంటారు. ఇక వెంటనే కనకం కృష్ణమూర్తి కూలబడిపోతారు. ఇదెక్కడ గోళ, ఇదెక్కడ గోలరా దేవుడా, త కూతురు ప్రాణాలు ఇక మంచిగా సేఫ్గా అయ్యాయని సంతోషం లోపల ఇంతటి దుఃఖాన్ని మిగిల్చావు ధను.
మమ్మల్ని మర్చిపోవడం ఏంటి, ఇక మమ్మల్ని మర్చిపోయి తన గతాన్ని మర్చిపోయి అది బతికి ఉన్నా బతికి లేనట్టు లెక్కే అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching. Hi.